నమస్తే అండి. అపార్ట్మెంట్లో అయితే వినాయకుని నైవేద్యంగా sambar rice చేశాను. మనం bisibilabath అని కూడా అంటాం కదా. ఈ గ్లాస్తో గ్లాసున్నర రైసు, సోనా మైసూరే మనం రైస్ వండుకునేదే. గ్లాసున్నర కందిపప్పు తీసుకుని వన్ అవర్ అయితే నానబెట్టుకోండి. మంచిగా వాష్ చేసుకుని లోపు దానికి పొడి చేసుకుందాం. ధనియాలను అయితే ఇలా మంచిగా రోస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ అదే బాండిలో ఎండుమిరపకాయలు వేసుకొని మరి నల్లగా అవ్వకుండా సిమ్లోనే కొంచెం స్లోగా రోస్టెడ్గా అయ్యే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇందులోనే మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క కూడా వేయించి పక్కన పెట్టుకోండి. యాక్చువల్గా ఏంటంటే మసాలాలు అనేది అన్నీ ఇలా సపరేట్ సపరేట్గా వేస్తేనే బాగుంటుంది, కలిపి అయితే అస్సలు వేయించుకోవద్దు. తర్వాత ఇదే బాండీలో మినపగుళ్ళు, పచ్చెనగపప్పు, బియ్యం కూడా బాగా వేయించుకొని వీటిని కూడా పక్కన పెట్టుకోండి. తర్వాత ఇదే బాండీలో మనం జీలకర్ర, మెంతులు ఉంటాయి కదా, వాటిని కూడా కలిపి వేయించేసుకోండి. ఇవనేది జస్ట్ ఒక వన్ మినిట్ వేగిన తర్వాత మనకి ఎండు కొబ్బరి దొరుకుతుంది కదా మార్కెట్లో, ఎండు కొబ్బరి మాత్రమే. ఈ కొబ్బరి పొడిని వచ్చి ఇది కూడా వేయించుకొని బాగా వేయించుకోండి. యాక్చువల్గా ఆ వేడికి ఆ కొబ్బరి పొడి అనేది అయిపోతుంది రెడ్గా, కాబట్టి వేసిన తర్వాత ఎక్కువ ఎక్కువసేపు ఏం స్టవ్ ఆన్లో ఉంచాల్సిన అవసరం లేదు. ఆ పొడి అనేది కొంచెం ఎర్రగా అయ్యే వరకు ఉంటే చాలు. యాక్చువల్గా ఏంటంటే చూసారు కదా, ఈ పొడి అనేది మనకి మార్కెట్లో డైరెక్ట్గా కూడా దొరికేస్తుంది. sambar rice పౌడర్ అని లేదా బిసిబేళాబాత్ పౌడర్ అని ఈజీగా దొరుకుద్ది. కాకపోతే ఇవన్నీ మనకి ఏదో ఇన్నిసేపు ఇన్ని వేయించాలా అని అనిపిస్తుంది, కానీ హార్డ్లీ ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువేం పట్టదు ఇవన్నీ వేయించడానికి. వీటిని బాగా మెత్తగా మిక్సీ అయితే కొట్టుకోండి. పౌడర్ అనేది మాత్రం చాలా మెత్తగా ఉండాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ బాండీలో మనకి ఏంటంటే పల్లీలు, జీడిపప్పు, అది మనకి ఇప్పుడు సాంబార్ పైన డెకరేషన్ చేస్తాం కదా, సో పల్లీలు జీడిపప్పు వేయించేసుకుని వాటిని కూడా పక్కన పెట్టుకోండి. కొంచెం రెడ్గా వేయించుకోండి. తర్వాత ఒక రెండు గ్లాసులు వాటర్లో నూట యాభై గ్రాముల చింతపండుని అయితే నానబెట్టి ఆ వాటర్ తీసుకుని అది కూడా పక్కన పెట్టుకోండి. యాక్చువల్గా ఏంటంటే ఈ వినాయక నైవేద్యాలు భోజనాలతో సరిగ్గా వంటే లేదు ఇంట్లో, అందుకే ఏ కూరగాయలు లేవు. ఇప్పుడు ఈ sambar rice గురించి నేను వీటిని బిగ్ బాస్కెట్లో బుక్ చేశాను. అన్నీ కూడా ఫ్రెష్గా వచ్చినాయి వెజిటేబుల్స్. నేను అప్పుడప్పుడు బుక్ చేస్తూ ఉంటాను, కానీ ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఫ్రెష్గానే అనిపిస్తాయి. అండ్ ఈ ఆనియన్స్, స్మాల్ ఆనియన్స్ వేస్తాం కదా చిన్న చిన్నవి, ఈ ఆనియన్స్ నాకు ఈ దగ్గరలో అయితే ఎక్కడ దొరకట్లేదు. నాకు ఎప్పుడైనా కావాలంటే బిగ్ బాస్కెట్లోనే బుక్ చేస్తాను. సాంబార్ రైస్లోకి ఈ ఆనియన్స్ చాలా బాగుంటాయి. లేదు అనుకుంటే నార్మల్ ఆనియన్ని ఒక ఫోర్ పీసెస్గా వేయించేసుకోండి. ఇప్పుడు పల్లీలు జీడిపప్పు వేయించిన ఆయిల్లో కరివేపాకు, ఉల్లిపాయలు, తర్వాత సాల్టు, తర్వాత టమాటాలు, ధనియాల పొడి, కారం ఇవన్నీ వేసి బాగా వేయించుకొని ఈ ఇదంతా మొత్తం ఈ ఈ గ్రేవీని అట్లా పక్కనైతే పెట్టుకోండి. మనకి బియ్యం కందిపప్పు బాగా నానాయి కదా, సో వీటినైతే వీటిలో ఏంటంటే ఇప్పుడు నేను కొలత వచ్చి ఒకటిన్నర కందిపప్పు, ఒకటిన్నర రైస్. సో అంటే మూడు గ్లాసులు మొత్తం. ఈ మూడు గ్లాసుల దానికి ఏంటంటే సో ఏడున్నర గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఏడున్నర గ్లాసులు వాటర్ అయితే వేసుకొని ఇందులో ఒక స్పూన్ ఉన్నర పసుపు వేసుకోండి. ఒక స్పూను తర్వాత ఇంకొక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లోనే. కొంచెం మనం నార్మల్ రైస్ కంటే ఎక్కువ వాటర్ వేస్తున్నాం కనుక ఆబ్వియస్లీ మెత్తగా అయిపోతుంది. చూసారు కదా, రైస్ అయితే ఇంత మెత్తగా ఉండాలి. యాక్చువల్గా ఏంటంటే నేను ఇప్పుడు గ్లాసున్నర కందిపప్పు గ్లాసున్నర రైస్ చెప్పాను కదా, నేను మళ్ళీ ఇంకో గ్లాసున్నర కందిపప్పు ఇంకో గ్లాసున్నర రైస్ మళ్ళీ ఇంకో ట్రిప్ వండాను. ఎందుకంటే రైస్ ఎక్కువ కావాలి కనుక. అంటే ఇది మొత్తం మూడు గ్లాసుల రైసు, మూడు గ్లాసులు కందిపప్పు, పదిహేను గ్లాసులు వాటర్ వేసి మూడు స్పూన్లు పసుపు వేసి ఉడకబెట్టిన రైసు. అర్థమైందని అనుకుంటున్నా. రైస్ యాక్చువల్గా మీకు గట్టిగా అనిపిస్తుంది, కొంచెం ఎక్కువ వండాను కదా, కానీ నార్మల్గా కలిసేసరికి నార్మల్ రైస్లో అయిపోతుంది. ఒక బాండీలో అయితే నెయ్యి వేసుకోండి. తర్వాత అందులో నూనె వేసుకొని వెజిటేబుల్స్ అన్నీ మంచిగా కట్ చేసినవన్నీ వేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ అంటే సగం పైన వేగే వరకు వేయించుకోండి. ఇలా సగం పైన వేగిన తర్వాత వాటర్ అయితే వేసుకోండి. తర్వాత వాటర్ కూడా కొంచెం మరుగుతుండగా ఉప్పు, తర్వాత మనం పక్కన పేస్ట్ పెట్టుకున్నాం కదా ఆనియన్ టమాటా పేస్టు, ఆ టమాటా పేస్ట్ కూడా వేసుకొని మరుగుతుండగా ఈ పౌడర్ అయితే వేసుకోండి. పౌడర్ అనేది బాగా కలవనివ్వండి ఫస్ట్ అయితే వాటర్లో. కలిసిన తర్వాత పక్కన పెట్టుకున్న రైస్ వేసుకోండి. యాక్చువల్గా సారీ, వీడియో అనేది నేనే తీసుకుంటున్నాను, స్టాండ్ కూడా లేదు. సో దానివల్ల ఏంటంటే నేను కొంచెం రైస్ వేయడం చూపించాను. తర్వాత నేను మొత్తం రైస్ వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కలిపిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ రైస్ కదా, నాకు మొత్తం అంతా అడుగు నుంచి కలపడానికి ten to fifteen minutes time పట్టింది. ఎందుకంటే ఎక్కడ మనకి ఉండలు కూడా కట్టకూడదు. చూసారు కదా, ఇప్పుడు ఇందులో మనం పక్కన చింతపండు జ్యూస్ పెట్టుకున్నాం కదా, జ్యూస్ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. అంటే అలా ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ కూడా వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని బాగా కలుపుకోండి. మనకి అది గట్టిగా ఉంటుందేమో అని అనుకుంటాం కానీ అలా ఏం లేదు. కలిసిన తర్వాత నార్మల్గా మనం రైస్ తింటున్నప్పుడు ఎలా ఉంటుందో అలా అయిపోతుంది. చాలా అంటే నార్మల్ సాంబార్ అన్నం కంటే ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో మనం గార్నిష్కి అయితే పక్కన పెట్టుకున్నాం కదా ఈ పల్లీలు కానీ జీడిపప్పు కానీ. యాక్చువల్గా ఇప్పుడు నేను బూందీ కూడా జస్ట్ ఆ పై లుక్ గురించి వేస్తున్నాను, కానీ బూందీ అనేది మనం రైస్ తింటాం కదా అప్పటికప్పుడు చేసుకునే చాలా బాగుంటుంది. తిరుపతిలో మనం లైన్లో నిలబడినప్పుడు మనకి సాంబార్ అన్నం పెడతారు కదండి, అచ్చంగా అంటే అచ్చంగా అలానే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you all.